పేరు?
దీపాల శివప్రసాద్.
సరే, ఏంటి అసలు ప్రభుత్వం చెప్తుంది అందరికీ మంచి చేసాం అన్ని వర్గాలకి అని చెప్పి ఈరోజు బస్ యాత్రలు కూడా చేస్తుంది. ఈ బటన్ నొక్కి డబ్బులు వేసానని చెప్తున్నాడు కదా, ఏమంటారు?
నేనేమంటానంటే బటన్ నొక్కి డైరెక్ట్గా డబ్బులు వేయటం వల్ల ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అధిక ధరలు, కరెంటు ఛార్జీలు, బస్ ఛార్జీలు, రెండోది అన్నిటికంటే ముఖ్యంగా లిక్కర్ మీద దోపిడీ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఉచితంగా ఎంత డబ్బులు ఇచ్చినా కూడా ఈ పేద వర్గాలని ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. రెండోది ఏంటంటే ఈరోజు ముఖ్యంగా మేము చేనేత కార్మికులుగా ఉన్నటువంటి మేము చేనేత పూర్తిగా దిగజారుడు స్థితికి వచ్చింది. ఇవాళ ఈ వయసులో ఉన్నట్టు అరవై సంవత్సరాల వయసులో ఉన్నటువంటి మేము చేనేత కార్మికులుగా ఉన్నాం తప్ప మా పిల్లలు ఎవరూ కూడా ఈ వృత్తి మీద జీవనం సాగించే పరిస్థితి లేదు.
అంటే ఈ ప్రభుత్వం ఇస్తున్నా అని చెప్తుంది కదా, చేనేత నేస్తం ఇస్తున్నాను ఇరవై నాలుగు వేలు అని చెప్తుంది ఒక పక్కన.
ఇదే అదే నేను ఇప్పుడు ముందుగా చెప్పింది మీకు, చేనేత నేస్తం ఇచ్చి మళ్ళీ రెండో పక్షం ఇంకో రకంగా ఆ డబ్బు మొత్తం కూడా అధిక ధరలు అధిక ఛార్జీలతో వెనక్కి లాగేసుకుంటుంది. చేనేత కార్మికులకి భవిష్యత్తుకు ఉపయోగపడేలాగా ఆ పథకం ఏ రకంగానూ ఉపయోగపడతలేదు. కాకపోతే ఏంటంటే పని కల్పించాలి, పని కల్పించి వాళ్ళ ఆర్థిక స్థితిని మెరుగుపరచాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం.
అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉంది మీకు అసలు ఏం చెప్తారు దాని మీద?
గత ప్రభు గత తెలుగుదేశం ప్రభుత్వంలో చేనేత కార్మికులు సొసైటీల్లో కా పనిచేసుకుని ఉంటే పిఎఫ్ వచ్చేది. మా దగ్గర నుంచి కొంత కట్ చేసుకుని కొంత సొసైటీ ఇచ్చి కొంత ప్రభుత్వం ఇచ్చి పిఎఫ్ రూపంలో వచ్చేది. తర్వాత యారన్ సబ్సిడీ తక్కువ ధరకి వంద రూపాయలు ఉన్నటువంటి యారనుని ఎనభై రూపాయలకి ఇస్తే ఇరవై రూపాయలు కలిసి రావటం వల్ల చేనేత మాత్రం ఆ తక్కువ ధరకు వచ్చే అవకాశం ఉంది యారన్ సబ్సిడీ. అట్లాగే అన్ని రకాలు మాకు వచ్చే బెనిఫిట్లన్నీ కూడా కట్ చేసేసి నేత నేస్తం ఇస్తుంది. యాభై వేల రూపాయలు సంవత్సరానికి వచ్చే వనరులు కట్ చేసి ఇరవై నాలుగు వేలతో సరిపెడుతుంది. అది కరెక్ట్ విధానం కాదని మా అభిప్రాయం.
అంటే ఈరోజు ఆయన చెప్తున్నాడు కదా, నేను మంచి చేశాను, ఇచ్చిన హామీలు నెరవేర్చాను తొంభై తొమ్మిది శాతం, అందుకే మళ్ళీ నేనే ఎందుకు రాకూడదని అని చెప్పి అంటున్నారు, దానికి ఏమంటారు?
అన్ని హామీలకి నేనైతే మద్యపాన నిషేధం చేసి మళ్ళీ మీ దగ్గరికి ఓట్లు అడగడానికి వస్తానన్నాడు. మద్యపాన నిషేధం ఎందుకు చేయట్లేదు? మద్యపానం మీద అప్పులు తీసుకొచ్చి ఇరవై సంవత్సరాల దాకా కూడా మద్యం జనాలను తాగమని ప్రోత్సహిస్తున్నాడు కదా, అది నెరవేర్చినట్టు ఎట్ట అవుద్ది
అదే
చెప్పండి?
అదే అంటే ఆయన చెప్తున్నాడు ఈరోజు దశల వారీగా తీరుస్తాను, తీసే తీసేస్తానని చెప్పేసి.
ఇవాళ చూడండి మరి మీరు ఏ ప్రాంతంలో చూసినా అంగన్వాడీల ధర్నా, ఆశా వర్కర్ల ధర్నా, పారిశుద్ధ్య కార్మికుల ధర్నా, సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల ధర్నా, వీళ్ళంతా కూడా రోడ్ల మీదకి ఎందుకు వచ్చారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ ఆయన నెరవేరిస్తే ఏమండి, ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చి ఉన్నట్టయితే వీళ్ళంతా రోడ్ల మీదకి ఎందుకు వచ్చి ధర్నాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది?
అదే. హ్మ్.
రెండోది, chandrababu నాయుడు గారు అమరావతిని నిర్మించి నవనగరాల నిర్మాణంతో ఈ ఏ యొక్క పిల్లాడు కూడా ఏ ప్రాంతానికి ఇతర దేశాలకు వెళ్ళి చదువుకోకుండా వైద్యాన్ని కూడా మన దేశంలోనే ఉన్నతమైనటువంటి వైద్య విధానం తీసుకొచ్చేదానికి నవనగరాలు నిర్మించాలనుకున్నాడు.
అదే.
దాన్ని పూర్తిగా అమరావతిని చంపేశాడు. రాష్ట్రాన్ని రాష్ట్రానికి రాజధాని లేని చేశాడు.
అదే.
మరి ఆయన ఏమి నెరవేర్చినట్టయితే ఈ బటన్ నొక్కుతున్నాడు, వెనక్కి లాగేసుకుంటున్నాడు.
అదే. సరే అంటే ఇక్కడ మీ నియోజకవర్గం ఎం ఎమ్మెల్యే ఎవరైతే మంత్రిగా ఉన్నారు ప్రస్తుతం మేరుగు నాగార్జున గారు. మరి ఆయన ఎంతవరకు అభివృద్ధి చేశారంటారు మీ ప్రాంతంలో ఏం చెప్తారండి?
మా వేమూరు నియోజకవర్గంలో ప్ర ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రి మేరుగు నాగార్జున గారు ఇసుక దోపిడీ ఏంటి దాంట్లో ఒకటో నెంబర్ స్థానం ఆయనకి అవార్డు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏంటి అభివృద్ధి ఏమీ లేదు, శూన్యం, అభివృద్ధి శూన్యం.
హ్మ్.
ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదు. ఏంటి ఎవరన్నా ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళని గౌరవంగా పలకరించడం కానీ గౌరవంగా దగ్గర తీసుకోవడం లేదు. ఇవాళ ఆయన పరిస్థితి ఏంటంటే ఈ యొక్క వేమూరు నియోజకవర్గాన్ని వదిలిపెట్టేసి సంతనూతలపాడు వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఆయన ఎంత అభివృద్ధి చేశాడో అక్కడే అర్థమవుతుంది.
అదే. అంటే ఈరోజు ఆయన స్పష్టంగా చెప్తున్నారు. దళితుల్ని మోసం చేశాడు chandrababu నాయుడు అని చెప్పి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు మీ ఎమ్మెల్యే గారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాకే దళితులకి ఎంతో ఉన్నత స్థానాలు కల్పించారు. నాలాగా మంత్రి పదవులు ఇచ్చారని చెప్తున్నాడు ఆయన. ఏమంటారు దానికి?
ఆయన ఒక్కడికి మంత్రి ఉద్యోగం ఇవ్వటం తప్ప దళిత వర్గాలను ఆదరించిన పాపాన ఈ గవర్నమెంట్ పోలేదు. దళితులు ఈ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి ప్రతి విషయంలో కూడా వంచించబడ్డారు. దళితుల్ని ఇప్పుడు డాక్టర్ సుధాకర్ గారి కాడి నుంచి తీసుకుంటే దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు, అకృత్యాలు, దళితుల మీదే దళిత చట్టాలను ప్రయోగించటం, ఇవన్నీ కూడా దళితులను ఉద్ధరించడం కింద ఎలా వస్తాయి చెప్పండి మీరే.
అదే. అంటే chandrababu నాయుడు కించపరిచాడని చెప్పి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు కదా!
chandrababu నాయుడు అన్ని వర్గాలని సమాన దృష్టితో చూశాడు, ఏంటి హక్కును చేర్చుకుని ఆదరించాడు. అందుకే రేపు రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో chandrababu నాయుడు గారిని అన్ని వర్గాలు, దళిత వర్గాలు కానీ బీసీ వర్గాలు కానివ్వండి, లేకపోతే అన్ని వర్గాలు కూడా ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూసే పరిస్థితి ఇప్పుడు ఉత్పన్నమైంది.
సరే అంటే అక్కడ మీ అనుభవంలో దాదాపు ఇలాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడైనా చూసారా? అంటే ఇలాంటి రాజకీయాలు గాని, ఇప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కే కూడా కేసులు పెడుతున్నారు. అది అరెస్టులు చేస్తున్నారు కదా! ఏం చెప్తారండి?
ఆ విషయానికి వచ్చేటప్పటికి కేసులు అనే విషయంలో అతను ఏంటంటే వాయిస్ నోరు విప్పి ప్రభుత్వాన్ని చేసిన తప్పు కనుక ఎవరైనా విమర్శిస్తే అతని మీద కేసు బుక్ చేసి లోపల పెట్టే పరిస్థితి ఉంది.
హ్మ్.
రెండోది, ఊరికే ఉదాహరణకు నేను ఒక చిన్న విషయం చెబుతాను మీకు. చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టిన సందర్భంగా ఐలవరం గ్రామంలో మేము చిన్న కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించాం. కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహిస్తే శాంతియుతంగా ఒక పావు గంటలో ముగిసిపోయింది ఆ కార్యక్రమం. మా మీద ముప్పై ఐదు మంది మీద కేసు బుక్ చేశారు. అంటే ఏ యొక్క నిరసన తెలియజేయకూడదు, ఎవరికి సానుభూతి తెలియజేయకూడదు, ఏంటి ప్రభుత్వాన్ని ఒక మాట కూడా అనటానికి వీల్లేదు. ఏది ఏది చేసినా కూడా కేసులు పెట్టి హింసించే పరిస్థితి. దాని పర్యవసానం కూడా ఏంటంటే రేపు రాబోయే ఎన్నికల్లో ఈ యొక్క కార్యకర్తలుగా వాస్తవంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అనుకుందామండి, కేసు మా మీద ముప్పై ఐదు మంది మీద పెట్టారు కదా, రేపు ఎన్నికల్లో ఏజెంట్గా పనికి రాకుండా కానీ ఏ ఎలక్షన్ దగ్గర ఏంటి ఇతను మీద కేసులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇతను బైండ్ ఓవర్ చేసి వర్క్ చేయకుండా ఉండటానికి ఈ దుర్మార్గమైనటువంటి విధానంతో ముందుకు నడుస్తున్నాడు. వీడు వంద వ్యవహారాలు చేసినా ఎన్ని కేసులు పెట్టినా ఇవాళ కార్యకర్తలు అతి ఉత్సాహంతో ఏంటి లెక్క చేసే పరిస్థితుల్లో లేరు. ఎన్ని కేసులన్నా పెట్టుకో, కేసులు మమ్మల్ని ఏం చేయవు, కేసుల వల్ల మాకు వచ్చే నష్టమేం లేదు. మేమైతే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బలమైన మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం.